హలో ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పండగకి మీరు కొంచెం ఏదైనా వెరైటీగా చేసుకోవాలి అనుకుంటే ఈ బీరకాయ వేపుడుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. రెగ్యులర్గా మనం చేసుకునే బీరకాయ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ఈ పండగకి మీరు ఈ బీరకాయ వేపుడుని తప్పకుండా ట్రై చేయండి. సో చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక 15 నిమిషాల్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ మనకి బీరకాయ వేపుడికి ఏమేమి కావాలో చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ క్వాంటిటీకి చేస్తున్నాను. చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీకు వీలైనంత వరకు ఇలా సన్నగా కట్ చేయడానికి ట్రై చేసుకోండి. అప్పుడైతే మనకి తొందరగా ఉడుకుతుంది బీరకాయ, కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక 3 టమాటాలు, ఇది కూడా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఇది పచ్చి కొబ్బరిని కూడా కొంచెం గ్రైండ్ చేసి పొడిలాగా చేసుకోండి. వాటర్ వేయకుండా జస్ట్ ఇలా పొడిలాగా చేసి పెట్టుకోండి. అలాగే ఆనియన్ కూడా ఒక పెద్ద సైజు తీసుకున్నాను, ఇది కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇవన్నీ వేసుకోవాలి, అంతే అండి. ఇంకా ఇక్కడ నేను ఎక్కువ మసాలాలు ఏమీ వాడట్లేదు ఈ కర్రీకి. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మనం వేపుడు అన్నాం కాబట్టి ఇందులో వాటర్ వేయం కాబట్టి మనకి నూనెలోనే ఉడకాలి కాబట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి. మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది శనగపప్పు కాబట్టి టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి కొంచెం శనగపప్పు ఒక 2 స్పూన్లు వేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్ చూసారు కదా, ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యాక అప్పుడు మిగతావన్నీ వేసుకుందాము. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఇవన్నీ వేసుకొని కొద్దిగా కరివేపాకు. ఇది నేను చూపించే విధంగా మీరు సేమ్ యాజ్ it is అలాగే చేసుకోండి. కర్రీ అనేది టేస్ట్ అంత అద్భుతంగా వస్తుంది. ఫస్ట్ మనకి ఆనియన్స్ మంచిగా వేగాలండి, అప్పుడైతేనే మన కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. సో టమాటాలు వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ఉంది కదా, అది కూడా వేసుకొని అన్నీ మంచిగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాం. మనకి బీరకాయ ఉడుకుతుంటే నీళ్ళు వస్తాయి కదా, కాబట్టి మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఉడికిన దాంట్లో ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం ధనియాల పొడి ఒక స్పూను, అలాగే మీ కారం తగినంత వేసుకోండి. మీకు ఎంతైతే స్పైసీ ఇష్టమో అంత కారం వేసుకొని ఇంకా కలిపేసి ఇంక ఇప్పుడు ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికించుకుందాం. చెప్పాను కదా మీకు, ఇందులో మనము నీళ్ళు వాడట్లేదు కాబట్టి జస్ట్ మూత పెట్టుకొని అలా మగ్గించుకుందాము. సో చూసారు కదా, 5 నిమిషాలకి మంచిగా మనకి ఒక సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్ని మొత్తం మార్చేసే ఒక స్పూను బెల్లం అండి. ఇది కంపల్సరీ వేసుకోండి, ఒక స్పూను బెల్లం, లేదంటే మీరు షుగర్ అయినా వేసుకోండి. ఇది కంపల్సరీ స్కిప్ చేయకుండా వేయండి, అసలు టేస్ట్ మొత్తం మారిపోతుంది మనకి ఈ ఒక స్పూను బెల్లంతో. అలాగే మనము పొడి చేసి పెట్టుకున్న కొబ్బరి ఒక సగం వేసాను నేను, క్వాంటిటీ తగ్గంత ఒక సగం వేసి కలిపేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ అంతా మంచిగా ఇలా పైకి వచ్చేసింది. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ బంద్ చేసేయండి. మన బీరకాయ వేపుడు రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఒక 15 నిమిషాలు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కాబట్టి ఇది పండగ సమయంలో మనకి చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఇది ప్రిఫర్ చేశారనుకోండి తొందరగా అయిపోతుంది, అలాగే ఒక మంచి వెరైటీ చేశారనుకో అని మీకు అనిపిస్తుంది. సో మరి ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి పండగకి బీరకాయ వేపుడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీరు కమెంట్లో కూడా షేర్ చేసుకోండి టేస్ట్ ఎలా ఉంది అనేది. సో ఇలా తీసి పెట్టుకొని చపాతీకి కానీ రైస్కి కానీ దేనిలోకైనా తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, డెఫినెట్గా ట్రై చేసి కమెంట్లో కూడా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి కర్రీని.